హాయ్ అండి. మేమైతే వన్ మంత్ అవుతుంది కేరళ వచ్చి. అయితే మా వారికి టెంపుల్ తీసుకెళ్ళమన్నాను. ఏమున్నాయో అవి తీసుకెళ్ళండి చూస్తామని చెప్పి. అయితే సండే సెలవు ఇచ్చారు ఆయనకి. అలా అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ ఫేమస్ అంట కేరళలో. కేరళలో అదే పైనూరులో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఫేమస్ అటండి. చాలా బాగుంటుంది ఇక్కడ. అయితే ఆ టెంపుల్కి తీసుకెళ్ళారు. కానీ మేము కొంచెం లేటుగా బయలుదేరాము. అందుకని చెప్పి ఆ గుడి అయితే మూసేశారనమాట. లెవెన్కి క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఐదు గంటలకే తీస్తారట. ఇంకేం చేస్తాము, దర్శనం చేసుకొని కొద్దిసేపు అయితే అలా కూర్చున్నాము. టెంపుల్ అయితే చాలా పెద్దదండి, బాగుంది. చాలా పెద్ద టెంపుల్, చాలా చల్లగా ఉందన్నమాట అక్కడ. మన భారతదేశంలో కల్లా ఇది రెండవదటండి ఈ ఆలయము, చాలా పెద్దదట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట, ఫేమస్ ఇది. ఇగోండి ఇది ఇదే ఇక్కడ స్నానం కానీ ఏం చెయ్యరటండి. జస్ట్ అలా అక్కడ అటుకులు ఉంటాయి, అవి అందులో వెయ్యాలి, చేపలు తింటాయట అంతే. ఆ వాటర్ ముట్టుకోవడం కానీ ఏం చెయ్యొద్దంట, అలా చూడడానికేని. అందులో కాలు కూడా కడగొద్దు అనమాట. టెంపుల్ అయితే చాలా పెద్దదండి, చాలా బాగుంది. కానీ మాకు దర్శనం అవ్వలేదు, చూసుకొని అయితే వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.